రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి వచ్చేసరికి అంటే డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలు జూన్ మూడవ తారీఖు వరకు రాశి ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సర పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే, వీళ్ళకి మేషరాశి వారికి వెనకనే శనిగ్రహం ఉంటాడు, వెనకుంటాడు. అంటే మీనరాశిలో శనిగ్రహం ఉంటాడు. మీనరాశిలో శనిగ్రహం ఉండి ఏం చేస్తాడు అంటే, శని మహారాజు గట్టిగా పట్టుకొని తంతాడు. ఇంకా బెల్ట్ పట్టుకొని వీపులో కొట్టినట్టుగానే కొడతాడు. ఇంకా దుఃఖం స్టార్ట్ అవుతుంది. మేషరాశి వారికి దుఃఖం, విపరీతమైన దుఃఖం ప్రారంభమవుతుంది. పట్టుకున్నాడు అంటే ఇంకా ఏడున్నర సంవత్సరాలు వదలడు. సో మేషరాశికి పూర్తిగా ఏలినాటి శని ప్రారంభం అయ్యింది. ఇప్పుడు నవంబర్ ట్వంటీ ఫోర్త్ నుంచే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూర్తిగా రుజుగతుడై ఉంటాడు శని, రుజుగతుడై ఉంటాడు. ఇంకా వక్రగతి ఉండదు శుక్రుడు శనికి. కాబట్టి ఇప్పుడు మేషరాశి వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అట్లాగే ఎలాంటి ఫినాన్షియల్ అగ్రిమెంట్ చేసుకున్నా అగ్రిమెంట్స్ ఏం చేసుకోకూడదు. అగ్రిమెంట్ ఏమైనా మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారు, డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, కానీ అగ్రిమెంట్లు పనికిరావు. ఏదో డిస్ప్యూట్ పేపర్ ప్రాపర్టీలను అవన్నో అవన్నోను ఇప్పుడు ఇప్పుడు అంత నెత్తి మీద కూర్చుంటాడు శని, కాళ్ళ మీద వరకు వస్తాడు. సో మూడు స్థానాలు ఉంటాయి శనిగ్రహానికి. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకేమో కాళ్ళ మీద ఉంటాడు, మీనరాశి వాళ్ళకేమో కడుపు మీద ఉంటాడు, మేషరాశి వారికేమో నెత్తి మీద ఉంటాడు. మళ్ళీ దీన్ని నక్షత్రాస్ వైజ్గా మనం డివైడ్ చేసుకోవాలి. మళ్ళీ నక్షత్రాస్ వైజ్గా డివైడ్ చేసుకుంటే ఏవైతే తొమ్మిది నక్షత్రాలు వస్తాయో తొమ్మిది నక్షత్రాన్ని కరెక్ట్గా డివైడ్ చేసుకుంటే ఆ ఒక్కొక్కళ్ళు కడుపు మీద ఎవరికి ఉన్నారు, కాళ్ళ మీద ఎవరికి ఉన్నారు, గుండెల మీద ఎవరికి ఉన్నారు, ఇవన్నీ వస్తాయన్నమాట. కాబట్టి మీన రాశి వారు అసలు మిస్ అవ్వద్దు. మీన రాశి వారికి చెప్తాను నేను, మిస్ అవ్వద్దు. సో మేషరాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఒక్కసారి మేషరాశి వాళ్ళు మీరు ఎవరైనా కుంభరాశి వాళ్ళు ఎవరు ఉన్నారా అని ఇట్లా చెయ్యి అడగండి. ఎవరైనా కుంభరాశి వాళ్ళు ఉన్నారా అండి అని అడగండి, లేదంటే మకర రాశి వాళ్ళు ఎవరు ఉన్నారా అడగండి. కుంభరాశి వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని స్టార్ట్ అయిపోయి ఐదేళ్ళు అయిపోయింది కదా, కాబట్టి వాళ్ళని ఒక్కసారి కదిపి ఏమైంది మీకు ఐదేళ్ల క్రితం ఏమైంది అని అంటే వాళ్ళు ఏడ్చడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళు చెప్తారు శని ఏమేం చేశాడు, ఎట్లెట్లా పెట్టాడు అని చెప్తారు. కాబట్టి మేషరాశి వారు they are going to experience in the life the miseries. Miseries అనేవి వాళ్ళకి స్టార్ట్ అవబోతున్నాయి. అందులోపల మెయిన్గా ఈ సంవత్సరం ఫినాన్షియల్ డిసిషన్స్ ఏవి తీసుకోకూడదు. ఈ సంవత్సరం అంతా కూడా కష్టపడాలి అన్న ఆలోచనలోనే ఉంటారు. ఎంత కష్టపడితే అంత మంచిది, ఎంత ఫినాన్షియల్ డీల్స్కి దూరం ఉంటే అంత మంచిది. ఏ ఫినాన్షియల్ డీల్ చేసుకున్నా కంప్లీట్గా దాంట్లో ఏ ఒక్క పర్సెంట్ కూడా ఫ్రాడ్కి ఛాన్స్ ఇవ్వకూడదు. ఒక్క పర్సెంట్ కూడా ఛాన్స్ ఇవ్వకూడదు. ఇప్పుడు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కుంటున్నారు, అది ఏదో డిస్ప్యూట్ ప్రాపర్టీ వాడు మీకు చెప్పకుండా అమ్ముతాడు. మీకు ఏంటంటే తొందరపాటు తొందరపాటులో కొనుక్కుంటారు. ఎందుకోసమని ఇప్పటి వరకు మీకు గురుగ్రహము చాలా సంపద ఇచ్చాడు మేషరాశి వారికి. ఇప్పుడు ఆ సంపద అంతా లాగేస్తాడు శని.
కాబట్టి మేషరాశి వారు సంపద విషయంలో, అగ్రిమెంట్ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. కోపం బాగా తగ్గించుకోవాలి. ఎక్కడ కూడా ఎవరితోటి గొడవలు పెట్టుకోకూడదు. ఏదున్నా శాంత స్వభావంతో ఉండండి. విపరీతంగా కష్టపడండి. ఇప్పుడు ఎంత కష్టపడితే మీకు అంత మంచిది. కష్టపడడానికి మీ మైండ్ సెట్ని రెడీ చేసుకోండి. తిట్లు తినడానికి కూడా మీ మైండ్ సెట్ని రెడీ చేసుకోండి. ఈగోని చంపుకోవడానికి మీ మైండ్ సెట్ని రెడీ చేసుకోండి. అత్యాశని పూర్తిగా వదిలిపెట్టండి. ఈ ఎంత మీరు రియలిస్టిక్గా ఉంటే మీకు అంత మంచిది. ఇప్పుడు భయపెట్టే టైం, మిమ్మల్ని అందరూ భయపెడతారు. సో భయపడకుండా గట్టిగా నిలబడండి. అవగాహనతో, జ్ఞానముతో ఏదైనా సాధించవచ్చు. ప్రశాంతతతో మీ జీవితం లోపల, అంటే ప్రశాంతమైన చిత్తం, ఏది ఏం జరిగినా నో రియాక్షన్, ఓన్లీ కామ్, ఒక స్మైల్, అంతకుమించి ఏం ఉండకూడదు. ఈ సంవత్సరం తప్పకుండా మీ జన్మ నక్షత్రంలో, అంటే అశ్విని, భరణి, కృత్తిక, మీ జన్మ నక్షత్రాల్లో ఆ నక్షత్రం వచ్చిన రోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునేట్టుగా ప్లాన్ చేసుకోండి. ఆ ముందు రోజు అంటే మీనరాశిలో శని ఉన్నాడు కాబట్టి శని మీనరాశిలో ఉన్నప్పుడే, అంటే మీనరాశి నక్షత్రాలు ఏవైతే ఉంటాయో అవేంటి, పూర్వభాద్రపద, ఉత్తరాభాద్రపద, రేవతి, ఆ నక్షత్రాలలో మెట్లెక్కండి. మెట్లెక్కి హాయిగా స్వామివారిని వెళ్ళి దర్శనం చేసుకోండి. అంటే ముందు రోజు మెట్లెక్కండి, నెక్స్ట్ డే మీ జన్మ నక్షత్రంలో స్వామివారిని దర్శనం చేసుకోండి. అది కాకుండా ఒక మాల దొరుకుతుంది, నీలాల మాల. అదేంటంటే మేము మయూరమాల అని అంటాం. ఆ మయూరమాలని మెడలో ధరిస్తే ఇవి ఏ నెగిటివ్స్ వచ్చినా కానీ మీకు అది ప్రొటెక్ట్ చేస్తుంది. మయూరమాల ప్రొటెక్ట్ చేస్తుంది. So I suggest to wear మయూరమాల to Kumbha, Meena, Mesha, మూడు రాష్ట్రాల వాళ్ళకి నేను మయూరమాల సజెస్ట్ చేస్తాను. వీళ్ళు మయూరమాల వేసుకోవాల్సిందే. సో మేషరాశి వారు పక్క మయూరమాల మెడలో వేసుకోండి. ఒకవేళ ఏ నెగిటివ్స్ వచ్చినా కానీ మీ మీ మిమ్మల్ని అది ప్రొటెక్ట్ చేసి మీ మైండ్ సెట్ అరే కామ్గా ఉండరా, ఏదో జరిగేటట్టుందిరా అనేటట్టు మిమ్మల్ని ఆపుతుంది. అంటే ఆపింది అని అంటే అది ఆలోచన చేసుకోవాలి అని అర్థం. శ్రీమాత.